పొదలకూరు పట్టణంలోని రామ్నగర్ గేట్ సెంటర్ వద్ద నూతనంగా మద్యం దుకాణం ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, నివాస గృహాల మధ్య మద్యం దుకాణం ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలని రామ్నగర్ గేట్ సెంటర్ కు చెందిన రమణయ్య, సత్యం, భాగ్యలక్ష్మి, ప్రసన్న కోరారు. వారు స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్ శివ బాలకృష్ణయ్యకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మద్యం దుకాణాలు కొత్తగా వస్తున్నట్టు మద్యం దుకాణాలు ఏర్పాటు చేసేటువంటి ఆలోచనలో ఉన్నారు. గతంలో కూడా అదే ప్రాంతంలో మద్యం దుకాణాలను ఏర్పాటు చేసి అక్కడ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగించిన సంఘటనలు చాలా ఉన్నాయి. దీంతో అప్పుడు ప్రజలందరూ కూడా తీవ్ర స్థాయిలో నిరసన తెలుపుతూ ఆ మద్యం దుకాణాన్ని మూసివేసి అక్కడ ఉన్న మద్యం దుకాణాన్ని ఊరి బయట ఊరు బయట ఏర్పాటు చేసుకున్నట్టుగా అందరూ ఉద్యమాలు తీవ్ర తీవ్ర నిరసనలు వ్యక్తపరిచారు. ఆ ప్రాంతం చుట్టూ కూడా పాఠశాలలు, కాలేజీలు, అదేవిధంగా ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటళ్ళు, అదే దేవస్థానాలు ఉన్న ప్రాంతం అది. గతంలో అక్కడ మద్యం దుకాణం ఉన్నప్పుడు సాయంత్రం ఏడు గంటలు దాటితే మహిళలు, చిన్నపిల్లలు తిరిగే పరిస్థితి లేకుండా ఉంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో, చుట్టుపక్కల ఆ దుకాణం ఏర్పాటు చేసినటువంటి చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో మద్యం సీసాలు సాయంత్రం అయితే సీసా బాటిళ్ళు పడడం, పడడం తాగిన వాళ్ళు మత్తులో ఆ ఇళ్లల్లో ఇళ్లల్లోకి పోవడం, ఆడ ఉన్నట్టు మహిళలకు కానీ పిల్లలకు కానీ శాంతి భద్రతలు పూర్తిగా కరువైన కరువైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ పరిస్థితుల్లో ఆడున్న దుకాణాన్ని మూసివేయాలని తీవ్ర నిరసనల మధ్య దాన్ని మార్చివేయడం జరిగింది. కానీ ప్రస్తుతం వస్తున్నటువంటి ఈ మద్యం మద్యం దుకాణాలు, కొత్త నూతన మద్యం దుకాణాలు అదే ప్రాంతంలో ఏర్పాటు చేయాలని ఆలోచనలో ఉన్నారు. ఆ ఆలోచనల్ని విరమించుకొని ఆ ఆ యొక్క మద్యం దుకాణాలని ఉన్న ప్రస్తుతం ఉన్న ప్రాంతంలోని ఊరి బయట ఏర్పరిచినట్లయితే అందరికీ ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఉంటుందని ఈ యొక్క విషయాన్ని గమనించి మాకు సహకరించగలరని.